Hi hello welcome to my channel Rithanya and Pooja ముచ్చట్లు. అందరూ భోగి అండ్ సంక్రాంతి బాగా చేసుకున్నారు అనుకుంటున్నాను. ఇది మా భోగి మంట. నాకు లాస్ట్ టైం ఫస్ట్ భోగి పళ్ళు పోసాము, ఆ పిక్ కూడా పోస్ట్ చేస్తున్నాను. ఈసారి పోయలేదు, తనకి ఫీవర్ వచ్చింది బాగా, అందుకే ఈసారి ఏమీ చేయలేదు. నెక్స్ట్ టైం చూడాలి. అలాగే నెక్స్ట్ డే పూజ అయిపోయిన తర్వాత అలాగా ఫొటోస్ తీసుకున్నాము. అలాగే ఫొటోస్ తీసుకోవడానికి వచ్చేటప్పుడు అక్కడ సంక్రాంతి థీమ్తో ఎంత బాగా చేశారో డెకరేషన్, అందుకే రితన్యాన్ని పెట్టి చాలా ఫొటోస్ తీసాము, అవి కూడా పోస్ట్ చేస్తున్నాను. అలాగే మా అక్క వాళ్ళ పిల్లలు రితన్య అందరూ ఫొటోస్ దిగాము, అవి కూడా పోస్ట్ చేస్తున్నాను. అయితే ఈ పండగకి అందరూ స్పెషల్గా పిండి వంటలు అన్నీ వండుకుంటారు కదా. పండగలు వచ్చినా ఈ పొంగల్ మాత్రం చాలా స్పెషల్గా ఉంటుంది. ఎవ్రీ ఇయర్ వచ్చినా అందరూ స్పెషల్ స్పెషల్గా రెసిపీస్ వండుకొని పిల్లలు ఎంజాయ్ చేయడం, పతంగులు ఎగరేయడం చాలా బాగా చేస్తారు. ఈ పొంగల్కి మేము వండినవి మిక్చర్, గోరుమిటీలు, జంతికలు, గులాబీ పువ్వులు చేసాము. అలాగే మెగాస్టార్ మూవీకి కూడా వెళ్ళాము ఆ నెక్స్ట్ డే. చాలా బాగా ఎంజాయ్ చేసాము. మా Rithanya's first movie అనమాట ఇన్ థియేటర్స్లో. చాలా బాగా ఎంజాయ్ చేసి మూవీలో సాంగ్స్ వస్తే డ్యాన్సెస్ చేసింది. చాలా ఇబ్బంది పెడుతుందేమో ఆ సౌండ్స్కి అనుకున్నాం. చాలా బాగా ఎంజాయ్ చేసింది ఫస్ట్ మూవీ. అది కూడా యాడ్ చేస్తున్నాను చూడండి.
నువ్వు రోజు పెట్టే నరకంలోకి మళ్ళీ దూకాలా?
సంక్రాంతి అయిపోయిన తర్వాత కనుమ రోజు మంచి మంచి రెసిపీస్ తోటి ఎంజాయ్ చేసాము. చికెన్, మటన్ బిర్యానీ, గారెలతో. అలాగే అందరూ ఎంజాయ్ చేశారనుకుంటున్నాము. Thank you for watching. Please do like, share and subscribe. Stay tuned to Rithanya and Pooja ముచ్చట్లు. Bye bye.